రెండు వేల ఐదు వందలు వచ్చిన అక్కా చెల్లెళ్ళు కాంగ్రెస్ కోటేయింది. రెండు వేల ఐదు వందలు రాని అక్కా చెల్లెళ్ళు కారు గుర్తు కోటేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించండి. ఇదే మన నినాదం ఉండాలి. మంచిగా ఫోన్ పట్టుకోండి, ఒక ఇంట్లోకి పోండి, అక్క కనబడి చెల్లె కనబడ్డది అనుకో, ఇది చూపియాలి, చెల్లె రెండు వేల ఐదు వందలు పడ్డాయా? పల్లె. పడాలంటే నువ్వు కారు గుద్దు, మేము అసెంబ్లీలో కొట్లాడతాం, నీ రెండు వేల ఐదు వందలు స్టార్ట్ చేస్తాం. రైతు కనబడ్డాడు అనుకో, ఏమి అన్నా నీకు పదిహేను వేలు పడ్డాయి, వాట్లకు బోనస్ వచ్చినాదే, రాలే, గుద్దు కారుకు మేం కాంగ్రెస్ అని ఈపుల గుద్ది నీకు ఇప్పిస్తాము అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ముసలోళ్ళు కనబడ్డారు అనుకో, నాలుగు వేల పింఛను వచ్చింది ఆ తాత అని అడుగు, పడలేదనుకో మరి కాంగ్రెస్ లోనికి మరి గుణపాఠం చెప్పాలంటే నువ్వు కారుకు ఓటేయాలని చెప్పి మనం మంచిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని ప్రజల్లో బాగా తీసుకుపోండి.